నెల్లూరు నగరంలోని ముత్తుకూరు రోడ్డు సెంటర్ అరనాథపురం నందు శనివారం సాయంత్రం మంత్రి పొంగూరు నారాయణ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయభాస్కర్ రెడ్డి విచ్చేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ రోజు నారాయణ జన్మదిన సందర్భంగా ఫస్ట్ టైం నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యేగా నెల్లూరు హిస్టరీలోనే అత్యధిక మెజారిటీ 72,489 ఓట్ల అత్యధిక మెజార్టీతో విజయం సాధించి రాజకీయ చరిత్రలో ఇప్పటి వరకు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఏర్పడిన తరువాత ఇంతవరకు ఎవరికి అంత మెజార్టీ రాలేదు, రాబోదు కూడా. అంత మెజార్టీ సాధించిన పురపాలక శాఖ మాత్యులుగా రెండవసారి మంత్రివర్గంలో మంత్రిగా చేపట్టి తన బర్త్డే సందర్భంగా నెల్లూరుకి విచ్చేసిన శుభ సందర్భంగా ఆయన బర్త్డేని అరనాథాపురం వాస్తవ్యులు కాబట్టి అరనాథాపురం ఆయన సెంటర్ నందు 11వ వార్డు, 13వ వార్డు, 15వ వార్డు, 16వ వార్డు యూత్ అందరూ కలిసి తెలుగు యువత మంత్రి నారాయణ బర్త్డేను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో 11వ డివిజన్ మనోజ్, 13వ డివిజన్ శరత్, 15వ డివిజన్ ఫిరోజ్, 16వ డివిజన్ క్రాంతి, టీడీపీ యూత్ నగర అధ్యక్షులు కృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బ్రదర్, ఎటే ఉండు.
ఈరోజు నారాయణ గారు జన్మదినం సందర్భంగా ఫస్ట్ టైము నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యేగా నెల్లూరు హిస్టరీలోనే అత్యధిక మెజార్టీతో 72,489 మెజార్టీతో రాజకీయ చరిత్రలోని ఇప్పుడు దాకా నెల్లూరు పార్లమెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఏర్పడిన తర్వాత ఇంతవరకు అంత మెజార్టీ ఎవరికి రాలేదు, ముందు రాబోదు కూడా. అంత మెజార్టీ సాధించి పురపాలక శాఖ మంత్రిగా రెండోసారి మంత్రివర్గంలో మంత్రిగా చేపట్టి తన బర్త్డే రోజు నెల్లూరుకి విచ్చేసిన శుభ సందర్భంగా ఆయన బర్త్డేని, ఆయన హరనాథపురం వాస్తవ్యుడు కాబట్టి హరనాథపురంలో ఆయన సెంటర్లో ఈరోజు 11వ వార్డు, 13వ వార్డు, 13వ వార్డు, 15వ వార్డు, 16వ వార్డు, ఈ 4 వార్డులోని యూత్ పిల్లలందరూ కూడా హరనాథపురం వాసులు అందరూ కలిసి శరత్ కావచ్చు, ఫిరోజ్ కావచ్చు, శ్రీకాంత్ కావచ్చు, నవీన్ కావచ్చు, మనోజ్ కావచ్చు, కృష్ణ యాదవ్ ఎప్పటి నుంచో తెలుగు యువత, తెలుగు టిఎన్ఎస్ఎఫ్ అన్నీ చేసిన కృష్ణ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసి యూత్ని అంతా ఎంకరేజబుల్గా చేసి నారాయణ గారికి యూత్ ఈ ఎలక్షన్లో చాలా బాగా వర్క్ చేసి వాళ్ళే ముందుండి కష్టపడి నారాయణ గారిని ఇంత మెజారిటీతో గెలిపించడానికి దోహదపడ్డ అందరూ ప్రతి ఒక్క యూత్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నారాయణ సార్ బర్త్డేకి ముఖ్య అతిథిగా వచ్చిన మా వివిఆర్ సార్కి కృతజ్ఞతలు. మీ బర్త్డే కటింగ్ మా 11వ వార్డు, 13వ వార్డు, 15వ వార్డు, 16వ వార్డు యూత్ మొత్తం కలిసి చేస్తున్నాం. సార్ బర్త్డే చాలా ఘనంగా చేశాము. ఇంకోటి, ఇప్పుడు దాకా ఎవరికి దక్కని గౌరవం మాకు దక్కింది. ఏ సంవత్సరంలో ఎవరికి రెండు పండగ నెలలు ఒకే నెల వస్తుంది ఎవరికైనా, అది జనవరి నెల ఒకటే వస్తుంది. మా కార్యకర్తల వరకు జనవరి నెల, జూన్ నెల వచ్చింది. జూన్ 4 సార్ ఎమ్మెల్యే అయ్యారు. జూన్ 12 సార్ మినిస్టర్, అదొక పండుగ. జూన్ 15 sir birthday. Bhogi ఎలాగో, సంక్రాంతి ఎలాగో, కనుమ ఎలాగో మాకంతే. Sir MLA, minister, sir birthday. ప్రతి కార్యకర్తకి గుర్తుండిపోయే సంవత్సరం మాకు ఇది. సో నారాయణ సార్ని గెలిపిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సార్ చెప్పి ప్రతి ఒక్క మాట మీ దగ్గరుండి సార్ రిక్వెస్ట్ చేసి మరి సార్ మా ప్రతి ఒక్క మాట నెరవేరుస్తాము. ఆయన ఏం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, బ్లూ వాటర్ పైప్స్ కానీ మొత్తం మేము చేస్తాము. యూత్ పరంగా తీసుకొని చేస్తాము. Thanks.